జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఈరోజు మనకి భగవద్గీతలో ఇరవై రెండవ శ్లోకాన్ని తెలుసుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాంతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణా నన్యాని సంయాంతి నవాని దేహి. ఈ శ్లోకంలో ముఖ్య అర్థం ఏంటంటే, మానవుడు జీర్ణమైన వస్త్రాన్ని వదిలి, అంటే పాడైపోయిన బట్టను తీసేసి కొత్త వస్త్రాన్ని ఎలాగైతే ధరిస్తాడో, ఈ ఆత్మ అనేది శరీరం ఏ శరీరం అయితే శిథిలమవుద్దో ఆ శరీరాన్ని వదిలేసి కొత్త శరీరం తీసుకుంటుంది. కాబట్టి ఇది ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవానుడు? ఆత్మతత్వాన్ని చెప్తున్నాడు. ఈ సాంఖ్యయోగం రెండో అధ్యాయంలో ఆత్మతత్వాన్ని బోధిస్తున్నాడు. ఈ అర్జునుడికి ఈ యొక్క ఆత్మ గురించి విచారణ చేయొద్దని చెప్తూ చెప్తున్నాడు. మనం ఈ రోజున ప్రతి ఒక్కరూ ఈ ఎవరన్నా చనిపోయారు అంటే ఈ శ్లోకాలు మనకి వినపడతాయి. వినపడతాయి అంటే ఆ ఇంట్లో అశుభం జరిగింది అని ఆలోచిస్తున్నాం. కానీ దీన్ని ఎన్ ఏ విధంగా తీసుకెళ్ళిపోయామంటే ఆఖరికి మనము ఒక మనకి భగవంతుడు లోకానికి ఐదు వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతను అందించాడు. దేనికి అందించాడు? ఆత్మతత్వాన్ని, జీవిత సత్యాల్ని, మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవిస్తూ మ మనిషి మరణాసన్నమైన సమయంలో ఏ విధంగా భగవంతుని చింతన చేయాలి, ఇలాంటి చాలా మంచి విషయాలు, నిగూఢమైన రహస్యమైన విషయాలు శ్రీమద్ భగవద్గీతలో బోధించాడు ఆయన. దాన్ని వాళ్ళు మనం ఏం చేసామంటే, కొంతమంది భగవద్గీత మన ఇంట్లో పెట్టుకోవచ్చా, భగవద్గీత అది ఆ సమయంలోనే పెట్టుకోవాలా, ఈ రకరకాలుగా చాలామంది రకరకాల ఆలోచనలు, రకరకాల అపోహలు బయలుదేరినాయి. వాస్తవం చెప్పాలంటే నిత్యము భగవద్గీతని ఒక శ్లోకమైనా పారాయణ చేయాలి. చేసినందువల్ల మనిషిలో ఆత్మతత్వం బోధపడుతుంది. దాంతోపాటుగా జీవిత లక్ష్యం అనేది మనకు తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే, మన ఇంట్లో చిన్న పిల్లలకి భగవద్గీతను తెలియజేయాలి, చెప్పాలి, శ్లోకం చెప్పాలి. ఈ విధంగా శ్లోకార్థము ఈ విధంగా చేస్తే అంటే, ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చిన్న చిన్న విషయాలకే పిల్లలు ఆందోళన చెంది వాళ్ళు సొంతగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇలా నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఒక్కొక్కసారి మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా క్షోభను కలిగిస్తున్నారు. అవన్నీ ఇలా చూస్తున్నాం. అలాగే ఆతృత, ప్రయాణంలో ఆతృత. ఈ ఆతృత వల్ల ఏమవుతుంది? ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అలాగే ప్రతి పనిలో కూడా ప్రతి పనిలో కూడా ఆతృత, ఆందోళన, వీటన్ని వల్ల వాడు ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, జీవితంలో అభివృద్ధిని సాధించలేకపోతున్నాడు. కాబట్టి నిత్యము ఈ యొక్క భగవద్గీతలో ఒక శ్లోకాన్ని తెలుసుకోవడం అలవాటు చేసుకుంటే దీనిలో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క తత్వాన్ని బోధిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆయన ఆత్మతత్వాన్ని బోధిస్తూ మనకి తెలియజేసినటువంటి గొప్ప విషయం. కొంతమంది అడుగుతారు, భగవద్గీత చదువుతున్నామంటే నువ్వు సన్యాసి అయిపోతారేమో అని అంటాడు. సన్యాసం అంటే అర్థం తెలిస్తే ఇంక దాని గురించి ఎవరు అడగరు. సన్యాసం అంటే ఏంది? కాషాయ బట్టలు వేసుకోవడం సన్యాసం, లేదా అడవులకి వెళ్ళి కూర్చోవడం సన్యాసం కానే కాదు. సన్యాసం అంటే సన్యాసం అంటే దానికి ముఖ్య అర్థం ఏంటంటే మనకున్నటువంటి కోరికలన్నింటినీ కూడా విడిచిపెట్టి మనం చేసే ప్రతి పనిని కూడా భగవదార్పితం చేయటమే సన్యాసం. అదే చేయమంటాడు భగవద్గీతలో. కర్మలన్నీ నాకు అర్పించమంటాడు, నువ్వు చేసే పని అంతా నాకు అర్పించమంటాడు, నువ్వు చేసే ఏదైనా సరే భగవదార్పితం చేయమంటాడు. దాన్ని సన్యాసం అంటాడు. మనకున్న వాటిని అన్నింటినీ కూడా త్యజించడం సన్యాసం అంటారు. అంతేగాని కాషాయ బట్టలు వేసుకొని ఎక్కడో ఊరి బయట దూరంగా కూర్చొని లేకపోతే అడవులకి వెళ్ళి కూర్చొని సన్యాసం కాదు. సన్యాసం అంటే మనసుతో ఇవన్నీ కూడా త్యజించి ఎవరైతే ఇళ్లల్లో ఉన్నారో కూడా నష్టం లేదు. ఇళ్లల్లో సంసారంతో ఉన్నా కూడా సంసారంలో ఎలా అయితే ఈ యొక్క బురద పురుగు ఎలాగైతే బురదలో ఉన్నా దానికి బురద అంటదు, అలాగే తామరాకు నీటిలో ఉన్నా బురదలో ఉన్నా తామరాకు కూడా ఆ యొక్క బురద అంటదు, శుభ్రంగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే సంసారంలో ఉన్నా కూడా భగవత్ తత్వాన్ని తెలుసుకోగలిగితే వాడు ధన్యుడవుతాడు. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మంచి విషయాలు తెలుసుకుందాం.